గత వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రంలో రోడ్లు అధ్వానంగా తయారైపోయినాయి, కాలువలు అధ్వానంగా తయారైపోయినాయి. అస్తవ్యస్తమైన పరిపాలనతో ఈరోజు రాష్ట్రం అంతా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం నిధులు కేటాయించి రోడ్ల మరమ్మతులు కానీ, కాలువల రిపేర్లు కానీ, టిడ్కో ఇల్లు పూర్తి చేయడంలో కానీ అన్ని సమస్యలు మేము కూడా దృష్టి పెట్టింది. రాష్ట్ర ఖజానాన్ని ఖాళీ చేసి వెళ్తే ఈరోజు అస్తవ్యస్తమైన పతనమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని మెరుగుపరిచి రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందంజలో తీసుకెళ్ళడానికి ఈ ప్రభుత్వం కూడా కృషి చేస్తా ఉంది. మన గురజాల నియోజకవర్గంలో కూడా సమస్యలన్నింటినీ కూడా అంచనా వేసి దాన్ని కూడా నిధులు తీసుకొస్తా ఉన్నాం. పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం హయాంలో చేసిన అభివృద్ధి తప్పితే పంతొమ్మిది ఇరవై నాలుగు వైసీపీ గవర్నమెంట్ లో గురజాల నియోజకవర్గం అభివృద్ధి జరగల.